వీటిని అలసందలు అంటారా, బీన్స్ అంటారా అనేది నాకు తెలియదు. ఎందుకంటే మేము ఎప్పుడు అసలు ఇది వండుకోమన్నమాట ఇంట్లో. ఎందుకంటే ఇవి చూస్తే ఎందుకు నాకు కొనాలన్న ఇంట్రెస్ట్ కూడా పోయిద్ది. తింటే ఎలా ఉంటుందని ఏదో ఫంక్షన్లోనో పెళ్ళిళ్ళలోనో ఎక్కడన్నా భోజనాల్లో పెడితే తింటాను, కానీ ఇది సపరేట్గా నేను వండాలి అంటే అంత సాహసం చేయలేను అనమాట. ఎందుకంటే నాకు రాదు కాబట్టి. మళ్ళీ వండితే అదేమన్నా అట్టర్ ఫ్లాప్ అయిద్దేమో, ఇంట్లో వాళ్ళందరూ తిడతారేమో అని చెప్పేసి తొందరగా నేను తొందరపడి నాకు రాని కూరగాయలు కానీ రాని వంట చెయ్యాలంటే కూడా నాకు చాలా భయం అనమాట. అయితే ఇంకా కూరగాయలు ఏమీ అవైలబుల్గా లేక ఇది కొన్నాను. ఇది కొని యూట్యూబ్లోనే ఒక నాలుగైదు వీడియోలు చూసి ఒక వీడియోకి ఫిక్స్ అయిపోయి యూట్యూబ్లోనే వీడియో అప్లోడ్ చేశాను అనమాట. టేస్ట్ నిజంగా మీరు నమ్మరు, అసలు ఎంత బాగుందంటే ఈ ఫ్రై, అబ్బా అబ్బా అబ్బా, అసలు అన్నంలో అయినా ఉట్టిగా తిన్నా లేకపోతే చపాతీలో తిన్నా భలే ఉంటుంది. చూడండి, రానిది నేర్చుకొని మళ్ళీ యూట్యూబ్లోనే అప్లోడ్ చేసి యూట్యూబ్ నుంచి డబ్బులు సంపాదిస్తున్నాను.